అరే నాకు భయం అయితే.
ఎవరు ఎవరు పైన?
హార్ట్ అటాక్, నేను చచ్చిపోతా. ఈయన నాకు నా సాబు ఇక్కడనే చేయండి మీరు అందరూ.
మేము గాలిగిలి పట్టిందా? ఎందుకు ఇట్లా చేస్తుంది? సౌండ్ వస్తున్నాడు. ఏ Babbu మజాక్ ఆడకు Babbu. అరే
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే Varshitha మన దగ్గరికి వచ్చి వీడియో చేస్తా ఉంది. ఏ వీడియో చేస్తావు నువ్వు?
అన్న ఈ గుడ్డు ఉంది కదా, ఈ గుడ్డు నేను భూత్ బంగ్లా దాచి పెడతా. భూత్ బంగ్లా దాచి పెడితే ఇప్పుడు Babbu, అఖిల్, జెస్సీ ఇది కనబెట్టాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మొన్న నాకు శవం Prank చేసినారు కదా, దానికి మస్తు ఏడ్ చేసిన ఈరోజు ఆడ దయ్యం విషయం వేసుకొని వాళ్ళని భయపెడతా ఈరోజు.
అంటే వాళ్ళు గుడ్డు ఎతకడానికి వచ్చినప్పుడు నువ్వు వాళ్ళు దెయ్యం వేషం వేసుకుని భయపెడతావు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
గుడ్డు చూడు ఎట్లా రెడీ చేసినా.
నువ్వు భయపెట్ట వాళ్ళని భయపెట్టడం కాదు, నువ్వు భయపడకుండా ఉంటే చాలు.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ
Babbu మీకోసం ఏదో డేరిస్తున్నాను చూడు.
ఇప్పుడు నేను ఒక డేర్ ఇస్తా, ఇది ఒక ఇంట్లో దాచి పెడతా, మీ ముగ్గురు పోయి ఎత్తుకోవాలి దాన్ని. ఒక ఛాలెంజ్ రేట్ ఇది అంతే.
బాగా ఇంట్రెస్ట్ లేదమ్మా.
ఛాలెంజ్ కాదు,
ఇంట్రెస్ట్ అని కాదు, డేర్ ఇది, ఓకేనా? నీకు జెస్సీ ఇష్టమైతే ఓ, అంతే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అన్ని పెద్ద పెద్ద డేర్లే చేసినాం, గివెంత అన్న మాకు.
అబ్బో ఓ నడు.
మరి ఏమైతే ముందు పోయి దాచి పెడతాం, మీరు ఎత్తుకుంటే అయిపోద్ది.
ఫస్ట్ పోయి దాచి పెట్టి దాని తర్వాత నా దగ్గర రా.
ఫస్ట్ టైం
టైమింగ్ గేమింగ్ ఉందేది దానికి కూడా.
టైమింగ్ లేదు.
ఆ, మన ఇష్టం వచ్చిన షేప్ అన్న, ఎందుకంటే దా- దొరకడు ఒకటే కదా అది.
రైట్.
ఎట్లా దాన్ని గట్టి చేస్తారు మీరు ఎట్లా కూడా.
అలా అని చెప్పి మీరే గుడ్డు తెచ్చుకుని నిలబెట్టకండి.
అమ్మా
మ్యాటర్ ఒకటి చెప్పాలి మీకు.
చెప్పు జల్దీ చెప్పు.
ఇప్పుడు Varshitha ఏం చెప్పింది మీకు?
ఒక డైరీ ఇచ్చింది, ఒక గుడ్డు ఒక గుడ్డు ఒక ఇంట్లో దాచి పెడతా.
దాచి పెట్టడం పక్కన పెట్టి ముందు ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది అనుకున్నా, ప్లాన్ ఏంటనుకున్నా? ఇప్పుడు ఆమె ఇప్పుడు మీరు గుడ్డు వెతకడానికి పోతారు కదా, ఆమె దెయ్యం వేషం వేసుకుని మిమ్మల్ని భయపెట్టడానికి చూస్తుంది.
ఓరు
Varshitha.
పెద్ద స్కెచ్.
రైట్ రైట్. ఇప్పుడు చూసుకున్నట్టయితే Varshitha నీతో ఏం కాదు ఎన్ని రైట్.
Prank ఏమైనా అయితే చూసుకో.
కానీ మ్యాటర్ ఏంటి, నేను రియల్గా వాళ్ళకి తెలియకుండా ఒక దెయ్యాన్ని పెడుతున్నా.
భూత ప్రేత పిశాచ భేతాళ మారీచం బం జడం బం బం.
సో ఫ్రెండ్స్ ఒకసారి మీకైతే ఫ్లాష్ ఆఫ్ చేసి చూపిస్తా. ఇక్కడ ఎంత చీకటి ఉందన్నమాట. ఆఫ్ చేయి,
డేంజర్ అంటే డేంజర్ ఉంది.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఫ్లాషా? రే అమ్మ ఎవరు ఉన్నట్టే ఉందిరా నాయనా ఇక్కడ.
అన్న
ఓలో అలా సప్పులు వస్తున్నాయి పైకి.
వద్దురా అయ్యా, కుక్కలు ఈడ. నాకు ఏం భయం అవుతుంది.
కుక్కలు పాములు కూడా పిచ్చి పిచ్చి అంటే మనం ఏ పరిస్థితి వేసుకోవచ్చు.
దా. సో మనం ఏమనుకున్నాం,
చూడొచ్చు గైస్, అమ్మా ఎంత చీకటి ఉందో.
జై శ్రీరామ్. దా అయ్యి నువ్వు ఓరా బే, అందరికన్నా పెద్దను నువ్వు, నాకన్నా పెద్దనా నువ్వు.
జై శ్రీరామ్ నాడు.
ఈ జెస్సీ భయం అంటే నేనే భయం ఎక్కువ అన్నమాట. అరే నాకు భయం అవుతుంది.
అన్నా వద్దన్నా,
అరే అన్న భయం అవుతుంది.
అదంతా నా భయం అవుతుందన్నా.
భయం అవుతుందా?
అరే వద్దురా అయ్యా,
ఓలో
అవును నిజం భయం అవుతుంది అన్న నాకు, జోక్ కాదు నిజం భయం.
ఉరకకు ఉరకకు.
అన్నా
నేను బయటికి ఏదైనా వదిలినా కానీ నిజంగా లోపల ఎంత పిచ్చబడుతుంది తెలుసా.
చలి చలి లేట్ చలి
సో ఏదో ధైర్యం చేసుకొని పోదాము. నేను నిజంగా బయటికి ఇట్లా నవ్వుతునేమో కానీ లోపల చాలా భయం ఉంది.
కాలే మనమే బోలా జై శ్రీరామ్.
Same pinch.
సరే పోదామా?
కాదు
అన్న సప్పులు వస్తున్నా
అరే నీకేమైనా సౌండ్ వస్తుందా?
కాదు పైన ఇంకోటి తెలుసా, పైన ఉన్నది ఎవరు కాదు Varshitha భయ్.
నాకేం వస్తలే.
Varshitha కింద కింద భయపడుతున్నాడు.
అవును
అరే అంతే ఇదే కదా, అరే మర్చిపోయినా.
వాడు వాడుస్తాడు బయట.
మీరు వెనకాల రండి.
నువ్వు బాగున్నా ఫస్ట్ పైకి.
ఏనేమో నాకు భయం అవుతుంది.
సరే నేను పోతా దాంట్లో నాకు ధైర్యం చేసి
అరే నాకు భయం
Varshitha.
ఆ కమల్ హాసన్ లెక్కలు మస్తు చేస్తారు నడుపు పైకి.
అవుతుంది.
నేను పోనరా బై,
ఏం
నేను పోను.
ఇంకా స్టార్టే చేయలేదు, ఇంత భయం అవుతుందంటే లోపల పోయినాక ఇంకా డేంజర్ ఉంటుంది.
అసలు చుట్టుపక్కల చూస్తే ఎంత లైట్ లేదు, ఏం లేదు అసలు ఒక్క.
అట్లీస్ట్ బండి పైన ఎవరైనా పోతున్నా కూడా కానీ కవర్స్ పెడతాం, ఎందుకంటే ఇంట్లోకి ఎవరు రానియరు. ఎందుకంటే నిజంగా అంటే అప్పట్లో ఇంట్లో అలా అంటే ఆత్మలు అవన్నీ ఉన్నాయి.
అంటే కథలు
ఎందుకు బాబా అంత భయం పెట్టిస్తున్నావు?
నేను Prom prom
భయపెట్టిస్తుంది అది రియల్గా promise. ఈ ఏరియా అంతా అదే ఏరియా మొత్తం.
not. So friends, మాకు పైనకి పోయి ఎందుకు భయం అవుతుంది అంటే పైన ఉన్నది Varshitha అని తెలిసినా కూడా భయం అవుతుంది. ఎందుకంటే మీకు చెప్పిన ఇందాకనే చెప్పిన అంటే ఈ ఈ ప్లేస్లో దయ్యాలు గీయాలు ఉంటాయని చెప్పి.
అయితే మనం ఫ్రెండ్ ప్రింట్ డ్రాప్ సైలెంట్ మెల్ల పైకి పోదాం.
అంతెందుకు బండి పైన ఎవరైనా పోతున్నా కూడా భయం అవుతుంది, ఎందుకంటే ఓన్లీ రానిరు బిల్డింగ్లల్లో, అందుకని చెప్పి టార్చ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో
బెల్లం పదండి.
దా ఇట్లా అంటే ధైర్యం చేసుకున్నాం దా. అరే పోరా, అరే ఓ, అరే నువ్వు భయపెడతావా?
అరే భయం అవుతుంది రాబోయ్ నాకు రియల్గా. సప్పుడు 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 సప్పుడు
అరే ఏందన్నా?
అమ్మ ఎక్కడ టార్చర్ అది, టార్చ్ బంద్ చేయి బంద్ చేయదు అయిపోయింది అంటే.
నాకు అబ్బాయి
అరే ఇంత భయంతో ఒక్కతే ఎట్లుంది పైన?
అదే అర్థమవుతుంది.
Be cool,
అరే ఎందుకు Babbu అట్లా భయపెట్టిస్తుర్రు?
be cool. Okay, long breath తీసుకురా బాయ్.
అన్న నువ్వు ఎడున్నా ఉండు.
Varshitha చాలా వేసేస్తున్నావు నువ్వు.
మెల్లగా ఇప్పుడు ఎగ్జాక్ట్ అయితే పైన అయితే ఎవ్వరు లేరు.
ఏమేమో సౌండ్ వస్తుంది అన్న అన్న అన్న.
ఏయ్ ఎవరు
ఏయ్
ఎవరున్నారు పైన?
పోరా బై,
అటు ఇటు అటు ఇటు ఆడ ఆడ కెమెరా పెట్టండి ఒకసారి.
పోరా.
అది ఎట్లుందంటే సేమ్ లైట్ ఆఫ్ చేసినామంటే సేమ్ దయ్యం లెక్కనే ఉంది. అది ఏందో అసలు అర్థమవుతుంది. ఓ మేము ఎగ్జాక్ట్ చూసిన చేయకాడు చూడాలి.
రైట్ దా తొట్టిరా.
దా మెల్ల మెల్ల మెల్ల.
అరే పో, అరే ఆడోళ్ళు ఆడోళ్ళకి ధైర్యం ఎక్కువ పో.
ఏ పో, దండం పెడతా వద్దు
ఆడోళ్ళు ఎప్పుడైనా ఆడోళ్ళు ఫస్ట్ ఉండాలా?
పెద్దోని నువ్వే మా దాంట్లో.
నన్ను ఎందుకు బుక్ చేస్తుర్రా?
వద్దు అన్న, వెనక వెనకాలనే ఉండండి అని మీరే ముందు.
అన్న నాకు భయం అవుతుందన్నా. వద్దు.
ఏందన్నా ఇట్లా చేస్తారు మీరు?
దార్రా బే అన్న పోతుంది బయట.
అరే ఇప్పుడు రెండు పట్టుకుంటే అది
నేను అన్నని ఒత్తేస్తాను మొత్తం. నాకు మస్తు, నాకు నిజంగా భయం అవుతుంది.
నాకు
ఎక్కడి భయం రా అయ్యా.
అమ్మా, ఎంత చీకటి ఉంది చూడు.
పైకి ఎక్కుదామా?
తే ఉండదు, ఏమేమో ఇస్తుంది ఆ పిల్ల.
ఆమె ఏడ పెట్టింది?
అరే ఇక్కడ డోరు.
అరే అసలు జెస్సీ నువ్వు ఎందుకు కలిసినావు జెస్సీ ఆ రోజు? నీ వల్ల టాస్క్లు వస్తున్నాయి తెలుసా నాకు.
అరే కలవద్దని అంటున్నప్పుడు
చూసా
వెళ్ళిపోమంటే చెప్పు, వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతా
ఏ వెళ్ళిపో,
వెళ్ళిపోమని వాళ్ళు ఉండమంటారు.
వెళ్ళిపోవాలా
పోతా అంటావని పో.
మాకు టాస్క్ అన్న కాకపోతుంది. ఓలో
అన్నా? ఏందన్నా?
ఏయ్
బాక్సింగ్ ఆడాలి ఆ దయాలు వచ్చినా కూడా మనం. సింపుల్గా వెళ్ళిపోయాము.
ఇంకొక టాస్క్ మిలుగుంది. కమర గుడ్డు దాచి పెట్టిన అదే పో. రూమ్ రూమ్లో కాదు ఈయన
అంటే ఏం చెప్తున్నావు? ఈ టాస్క్ అయిపోయింది, ఇంకా టాస్క్ అయిపోలే.
ఏం అంటే ఏడా ఏం చేయాలి?
సరే మీరు నువ్వు నాతోనే ఉంటున్నావా, వెళ్ళిపోతున్నావా?
ఉంటా ఎందుకంటే
రైట్, ఏడ పెట్టినా చెప్పవా మరి?
అరే అవసరం మనకు ఆ గుడ్డు గిడ్డు అన్ని
చిన్న క్లూలు ఇవ్వాలా?
ఫస్ట్ ఫ్లోర్నే పెట్టినా.
భయపట్టించా.
పెట్టినా చూసుకోండి.
భయపట్టియాలనుకుందే భయపట్టించింది అంతే. అవసరం మనం వెళ్ళిపోం నర్రా, ఎందుకు అరుస్తుంది?
భయపెట్టాడు ఆడ గుడ్డు దోలాడాలని చెప్పింది కదరా.
గుడికి అవసరమా? ఆమెనే దొరికినప్పుడు గుడ్డ ఎందుకు
టాస్క్ టాస్కే రా, నువ్వు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో.
ఏ నువ్వు తాగినావా? ఏ అఖిల్ నువ్వు తాగినావా? గమ్మున పోయి ఎత్తుకోండి.
ఫుల్ బాటిల్ పెట్టేసి వెళ్ళాలి.
తెప్పించినావా?
ఇప్పుడు ఏ ఏడ కొంచెం క్లూ ఇవ్వచ్చు కదా Varshitha.
అప్పుడు
ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది.
అయ్యా ఫస్ట్ ఫ్లోర్ అని చెప్తే అయిపోతాయి, ఇంకేమన్నా నీకు.
సరే నేనేమి అసలు మీరు ఎత్తుకోండి.
ఎట్లయినా నువ్వు ఇటు ఉంచుతున్నావు కదా వర్షితమ్మతోని, అట్లా వేస్తావా?
ఫస్ట్ ఫ్లోర్ అన్నావు కదా, తీసుకోండి.
సరే నువ్వు వస్తావా చెప్తాను, నడు వెళ్తూ
ఈడ మాకే కాదు భయం, మేమే కూడా భయం అవుతుంది ఈడ. అందుకే మెల్లగా మాట్లాడు.
నాకు అయితలే,
అబ్బా అయితేలే సరే ఒక్కదాని పోయి రూమ్లోకి రా.
అవుతలే
అయితేలే భయం
నాకు అయితలే అంటే మొత్తం బూస్ బౌన్స్ వచ్చేసి ఎట్లా ఎట్లా అయిపోతుంది.
మరి దాని భయం కదా Varshitha.
భయం కాదా అదే? దా దా దా
అయ్యో మీరైతే ఎత్తుకోండి పోండి.
అసలు ఈ జాలేందో నువ్వేందో
దోలాడ. అరే ఫస్ట్ ఇగో Varshitha నువ్వు వచ్చినావు పైకి ఒక్కదాన్ని పోయి దోలాడు.
పో పో అన్న రా.
మరి పైకి ఒక్కదాన్ని ఎట్లా వచ్చినావు? ముంగడుండు
అన్ని ఎట్లా పట్టుకుంటున్నా బొమ్మను
అన్న ఉండడు. ఆగు, అన్న ఎందుకు ఉంటాడు?
అరే
Babbu కాదు ముంగడున్నాడు.
ఆమె ఆమెనే వదిలేసేయి.
మీరు
నిజంగా
మీ అఖిలుడుగా మీ తోడు పో.
కొట్టుకోకండి ప్లీజ్.
ఆగు.
ఏ పట్టుకోరా, ఆమె చేయి పట్టుకో, ఇగో ఇట్లా పట్టుకో.
అఖిల్ పో అఖిల్.
అరే ఇట్లా పట్టుకోరా బాయ్.
మరి నువ్వు ఫస్ట్ ఏ వద్దురా విజయం.
నీ జెస్సీ నీ జెస్సీ
అని పట్టుకుంటా పట్టుకో పట్టుకో. రైట్ మేము పట్టుకున్నాం, నువ్వు పట్టుకో.
మేము పట్టుకోము కదా, మేము పట్టుకోము కదా, మేము పట్టుకోము.
సరే ముంగడ పో ఒక్కదాన్ని
నా Babbu నాకు కోపం తెప్ప.
ఏ జల్ది గుడ్డ చేసుకుని వెళ్ళిపోదన్న
పో.
Babbu నాకు నాకు
అడుగు.
కొడితే కొడతావా?
అరే వీళ్ళు ఎందుకు కొట్లాడుకుంటారో ఇటు అర్థమవుతలేదు మీరు.
వీడు అర్థమవుతుంది వీక్నెస్ ఏందో. పో.
ఏ Babbu ఆగు, ఇదంతా కాదు, మీరే ఎత్తుకండి.
ఏంది ఏడుస్తుంది ఈమె? ఎందుకు ఏడుస్తున్నావు?
నేను టాస్క్ ఇచ్చిన అంతే, చేయాలి.
అయ్యి ఇవి అంత ఏడుస్తుంది ముంగ. అయ్యే టాస్క్ అంటే టాస్క్ అంటే ఇప్పుడు ముంగడ పోవాలి నువ్వు.
నువ్వే చేయకపోతే మేము ఎట్లా చేస్తాం Varshitha?
మీరే చేయాలి. టాస్క్ ఇచ్చినప్పుడు మీరే చేయాలి.
సరే మేము మేము ఎత్తుకుతాం ముంగడ పోం. కాదు నువ్వు మమ్మల్ని భయపెట్టికి వచ్చినా అని చెప్తున్నావు.
నేను ఉండను, మీరే చేసుకోండి టాస్క్.
నా కాదు
రేమో నేను ఇచ్చింది చేయండి.
మళ్ళీ ఎందుకు మళ్ళీ డేర్ డేర్ ఎందుకను?
ఆగురా, నువ్వు మమ్మల్ని భయపెట్టికి వచ్చినావా, నువ్వు భయపెట్టికి వచ్చినావా?
ఏందన్నా కూడా కొట్టిరా
చూసుకోరి ఫ్రెండ్స్, మేము మమ్మల్ని భయపెట్టికి వచ్చిందా అంట. కాకపోతే ఏడ ఏడ ఏడ
నేను భయపెడతా, నేను నా కళ్ళలో దుమ్ము పడ్డది అందుకని ఏడిచిన నేను.
ఏడ వస్తే సరే భయం లేదుగా నీకు.
అయితే నువ్వు ముంగట మేము వెనకాల వస్తాం.
సరే సరే
అలా డేర్ అంటే భయపట్టిస్తుంది అంట.
వారిస్తే ఇప్పుడు నేను కొడతా ముంగడ పోకపోతే.
అరే బాబు నేను టాస్క్ ఇచ్చినప్పుడు ఆ టాస్క్ వేయాల.
ఇక నువ్వు పోకపోతే ఇక చెప్తున్నా మంచిగా ఉండదు.
అరే టాస్క్ నేను కూడా ఇస్తున్నా అబ్బా నీకు టాస్క్. నువ్వు ఇస్తే ఒక వైరా రూమ్లోకి.
అరే ఏంది బాబు నేను టాస్క్ ఇచ్చాను అంతే అంతే. పో.
మళ్ళీ డేర్ గిర్ అంటే అయిపోయి మాటలు మాట్లాడను అయిపోయింది డేర్
సరే మీ అఖిల్ చేయి పట్టుకో. అరే నలుగురం చేయి పట్టుకోమరా బయట వచ్చి.
అన్నాడు.
ఏమొద్దు, నేను సన్ననే వెనకాలనే ఉంటా.
సన్నాన్న ఎందుకు? సన్నాన్న వీడియో తీస్తాడు జరుగు.
నేను ఏమన్నా
నా నేను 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 కొట్టేస్తాను.
అమ్మమ్మ
ఏంద్రా అది? ఏ ఇంకో నన్ను పెట్టినా వదరు
ఏ Varshitha
ఏ
ఆడకు.
ఏ Varshitha మధ్య
పెట్టలేను, నాకు తెలియదు.
ఏ దెబ్బలు
జరుగు, నాకు భయం అవుతుంది Varshitha.
ఏ ఏంది మీరు అటు ఇటు నన్ను కొడుతున్నాడు.
యాక్టింగ్ చేస్తున్నా. ఏ మరి బాటిల్ ఆడేసి కొట్టిండు. అందరం నేను అన్నాం.
నిజంగా భయపడుతుంది.
నువ్వు ఫస్ట్ ఇడికి ఏం జరుగు నువ్వు.
ఏ పో, నేను సన్నని ఉంటా.
అన్న తాడేందన్నది అవ్వో ఏందన్న అంత పెద్ద ఉంది.
అది బ్రై అట్లా ఊగుతుంది.
ఏమైందిరా?
ఒక మాట, నువ్వు మమ్మల్ని భయపెట్టుకు వచ్చినావు, నువ్వు భయపెట్టుకు వచ్చినావా?
కాదు బాబు, నీకు తెలియదు నాకు.
సప్పుడు వస్తుంది
నాకు నిజంగా భయం అవుతుంది. నేను
అరే అరే
మేము గాలి గిలి పట్టిందా? ఎందుకు ఇట్లా చేస్తుంది? పట్టుకో. వీళ్ళు చాలా భయపడుతుర్రు.
Varshitha అయితే టాస్క్ ఇచ్చింది,
నువ్వు భయపడతలేవా?
నేను భయపడుతున్నా.
మీకు టాస్క్ ఇచ్చింది గుడ్డు వెతకాలని ఒక్కటి వెతుకొని రండి.
అన్న అన్న సప్పుడు వస్తుందన్న, ఆగన్నా. ఇంకో పెట్టినా నువ్వు యాక్టింగ్ చేయకు Varshitha, దెబ్బలు తింటావు.
ఈయనొకడు ఏ నీకేంది? ఏ
అన్నా నేను వెళ్ళిపోతా. అదంతా కాదు, పట్టుకో. నాకు భయం. ఓ ఆంటీ, ఓ అన్నా
హార్ట్ అటాక్, నేను చచ్చిపోతా. ఈయన నాకు నా సాబు ఇక్కడనే చేయండి మీరు అందరూ.
అన్న లైట్ ఆఫ్ చేయాలి.
నేను నిజం చెప్తున్నా.
అరే మీరు నన్ను దెయ్యం పెట్టలేదు అన్న.
నాకు నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
ఏడికి ఆగు, ఏడికి ఆగు ఆగు.
టాస్క్ ఇచ్చిన అంతే అంతే.
మళ్ళీ వచ్చింది అన్న సౌండ్. ఎవరు నువ్వు సెటప్ చేసిన చెల్లె రియల్ చెప్పు నువ్వు.
ఏ నేను చెయ్యలే. ఏ అఖిల్ మాట్లాడు.
మజాక్ ఆడకు Varshitha, ఇది మజాక్ పని కాదు.
ఏ నేను చెయ్యలే.
పైకి రా. ఏ Varshitha
ఏయ్ ఎవరు?
అది గడి.
ఏయ్ ఎవరు?
వీడియో అన్నాడు నిజంగా.
Varshitha మజాక్ ఆడకు Varshitha.
అన్న నడు అన్న, ఆగు ఆగు.
నాకు భయం అవుతుందా? అరే
వీడియో అన్నావు మరి నన్ను, మరి నన్ను మొగోడిని కాదు ఆడోని అనుకుంటారు నన్ను.
నాకేం తెలియదు. ఆడను నేను, సారీ.
ఏయ్
అరే నీకు ప్రాణం ఎక్కువ నా మొగను ఆడను అని ఒకరు ఎక్కువనా
దా పైకి రా. అరే నాకు ఇజ్జత్ ఎక్కువ రా ప్రాణం కన్నా, పట్టుకో.
అరే
ఏమోరా అవి
ఇజ్జత్ ముఖ్యం నాకు. దా పైకి రా.
నీ ఇష్టం నోక నువ్వు రానికి అంత దమ్ముంటే.
ఆగు. ఇప్పుడు నాకు డేర్ ఇచ్చినావు, చేయకుండా వెళ్ళిపోతానన్ను ఏమంటుండే?
ప్లీజ్ ప్లీజ్ పప్పు, ప్లీజ్ ప్లీజ్ పప్పు, సారీ. ఇంకో నేను మొగన్నాను ఒప్పుకోండి.
అందుకే పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు.
నేను ఎంత మంచోడు, ఎంత మంచోడు అంటే చాలా మంచోడు, అందరికీ హెల్ప్ చేస్తాడు.
నేను ఇంకోసారి Babbu జోలికి రాను.
ఇంకోసారి
అరే ఓ ఈడ పని కానీ రా, గుడ్డు వెతుకురి ఫస్ట్.
దా గుడ్డు వెతకాలి ఇప్పుడు మనం.
అన్నా సౌండ్ వస్తున్నాయా అన్న?
వీడియో అని కాదన్న నాకు భయం అవుతుంది.
గుడ్డు.
బాయ్. కోపం తెప్పియకు Varshitha, నాకు ముందే ఈడ ఈడిగో
అరే పప్పు భయపడుతుందిరా ఆమె.
నేను భయపెట్టడం కాదు.
అరే అన్న ఆమె జ్వరం వచ్చింది నాకు, ఎందుకన్నా లేనిపోండి నుండి మనకి.
సైలెంట్ ఉండు.
నడు నడు ఇట్లే నడు. జై శ్రీరామ్. దామనం బొందా ఇడికి వెళ్ళిపోం ఫస్ట్ రా.
అలా ఫస్ట్ వెళ్ళిపోమని అన్న, సౌండ్లు వస్తున్నాయని ఎడికే.
నాకు భయం.
ఏయ్!
చూడన్న చనిపోతుంది నాకు.
అరే ఏమైంది?
మీరా ఏమోరా నారే ఏమినట్టు పట్టుకొచ్చినావు?
ఏడుస్తుందంట.
ఆగా గామె ఎందుకు ఏడుస్తుంది Varshitha?
అమ్మ ఆమె ఏడుస్తుంది.
అవు సరేనా, నీకు ముందే తెలుసా?
నాకేం తెలుసు అరే, నా కాలు చేతులు వణుకుతున్నాయి రా నాయనేడా.
లైట్ పని చేయి, లైట్ పని చేయి.
అరే భరతనాట్యం.
అరే అన్న నిజం చెప్తున్నా, ఇప్పుడు అందరం అన్న పైన పడుతున్నాం.
ఉంటుంది.
చా నా మీకు మన ఏందనేది అంతా.
అరే వద్దా, అరే ఎందుకు కూడా మళ్ళీ ఆమె ఆమె అన్న మళ్ళీ
Varshitha ఇదా గుడ్డ చూపిదా.
నీ గుడ్డు గుడ్డు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అరే భయపడుతుంది మజాక్ ఆడకురా.
అమ్మాయి మొత్తం నన్నే భయపెడుతుంది.
ఏ బాబు మజాక్ ఆడకు బాబు. అరే అరే ఆమె ఏడుస్తుంది.
రేయ్
బాబు
అరే చూడే భయపడుతున్నాను.
అరే నా నేను కూడా మెల్లి మెల్లిగా ఏడుస్తాను, నిజంగా చెప్తున్నా.
ఆగు
అయిపోయింది అయిపోయింది.
ఆగు, ఇంత భయం ఉన్నది అని డేర్లో అనిపిస్తుంది.
అరే
ఒక మాట, ఇంత భయం ఉన్నది డేర్లో అనిపిస్తుంది. ఆంటీ ఈమెను చూస్తే నిజంగా భయం అవుతుంది. ఈమెను చూస్తే
ఆమె మేకప్ అయింది, ఆమె బొట్టేంది ఏందిరా నువ్వు?
ఏ వద్దు.
మంచిగా నడవండి. ఏ ఆమె ఏడుస్తుంది మళ్ళా.
అరే
Varshitha ఒక్కడే ఒక్కదాన్ని అట్లే చేస్తున్నాను.
అరే ఎందుకు ఇక్కడ చేస్తా?
ఆగు మరి ఎందుకు నీకు
పట్టల మీద వస్తుంది చూడు Varshitha.
నేను వచ్చి
ఇంకోసారి డేర్లు ఇస్తావా మళ్ళా?
మరి నీకు
ఇంకోసారి మాటలు మాట్లాడుతున్నా.
ఫస్ట్ భయపడ్డది అఖిల్ గాడు, మా ఎన్ని మాటలు మాట్లాడుతుంది.
ఆగు ఒక్కటి అడిగిపోతా చూస్తా. వడ్లే పో ఒక్కదాన్ని. అమ్మ పోయినట్టు ఇంకా దీపం వెలుగుతుంది.
అరే దేవుడు.
ఇటు అరే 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 ఒకసారి చూడు, ఒకసారి చూడు,
అది గుడేమో.
దేవుంది, నేను రోజు ఇండ తిరుగుతా ఎందుకంటే అది దేవుంది, కింద దేవత ఉంది, నీకు తెలుసా అది?
ఒకసారి చూడు, ఒకసారి పోతా లోపలికి ఉందా?
ఏ గాడిని భయపడ్డారు, ఇప్పుడు లోపలికి పోతారంట.
పో మా పో, నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో, ఒకడవే.
నాకు భయమే, నాకు
పో మరి పో,
మళ్ళీ ఎందుకు లోపలికి పోదామంటారు?
భయమే.
మరి ఇంకెందుకు దా మరి.
ఆడ చూడు, ఆడది
అరే అన్న అదేందన్నా లైట్ కొట్టుకుంటుంది.
అయినా మొత్తం అన్న నడవద్దు.
అన్న ఒకసారి అడుగు, అన్న ఒకసారి అడుగు, అన్న ఒకసారి అడుగు ప్లీజ్.
ఏ
అన్న దా ఒకసారి పందా,
నువ్వు పోరా.
ఏ వద్దులే.
వద్దుదా వరిస్తా దా వరిస్తా మనం అడుగుదాం.
పిచ్చి.
చూసుకోరి ఫ్రెండ్స్, ఎన్ని రోజుల తర్వాత ఇంత ఎంజాయ్ ఫీల్ చేస్తున్నా. సరే అన్న ఒక మాట, ఒక మాట అడుగు జర్రా అఖిల్. మరి నీకు ఇంత ధైర్యం లేని దానివి, నీకు దమ్ముంటే, నీకు జస్ట్ పైన ప్రేమ ఉంటే, ఆడ ఓ ఉంటే, ఇది ఉంటే, షుగర్ ఉంటే, బీపీ ఉంటే, ఎందుకు నీకు?
అది నాకు ఉంటే.